మీడియా మిత్రులకు నమస్కారం ఈరోజు నేను రాయలసీమ ప్రజల సంఘం తరఫున ఇరవై ఎనిమిది ఇరవై ముప్పై సంవత్సరాలుగా తిరుగుతున్న అనుభవంగా అన్ని రాజకీయ పార్టీలతో అనుబంధాలతో మా జాతిని మేలుకొలుపుతూ ఎన్నో సంస్కరణలు సమాజ సేవ ఎవరు గెలవాలన్నా ఎవరు చేయాలన్నా కొన్ని చోట్ల మేము శాసించే విధంగా తిరుగుతున్న వ్యక్తిగా ఈరోజు మీడియా మిత్రులకు తెలియజేసుకున్నట్టు కడప ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఈరోజు రాయలసీమ జిల్లాలలో మా సామాజిక వర్గంపై తెలుగుదేశం ప్రభుత్వము కూటమి ప్రభుత్వంలో ఉన్న కొంతమంది పెద్దలు అందరినీ నేను అనడం లేదు అయ్యా మాట్లాడద్దు అందరినీ నేను పేరెత్తి చెప్పాను ఈ మీడియా సమావేశంలో చంద్రబాబు గారికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ బాబు గారికి కొంతమంది ఇలా అరాచకం చేస్తున్న నాయకులకు బాధ్యతారహితంగా ప్రవర్తించమని మీడియా సమావేశంలో తెలియజేసుకుంటూ మేము ముందరికి వచ్చాము ఈ నడమ మా సామాజిక వర్గంపై కడప జిల్లాలో దారుణం ఎక్కువ జరుగుతుంది మొన్న టైంలో చెన్నూరులో కొండపేటలో జరిగిన దారుణం చాలా సామాన్యమైనది కాదు తర్వాత ఇడిమరకలో శ్రీకాంత్ అని చెప్పి ఒక చిన్న డాబా ముప్పై నుంచి నలభై సంవత్సరాల తర పైన నడుపుతున్న వ్యక్తిని అక్కడ గతంలో వైసీపీ ప్రభుత్వం కలిసి ఉన్నప్పుడు మాత్రం సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది అక్కడ యాదవ సామాజిక వర్గాన్ని కూడా చెప్తున్నా మేము ప్రజ సమాజాన్ని చెప్తున్నాం యాదవ సామాజిక వర్గం వాళ్ళు మా జాతి కూడా సపోర్ట్ చేసి గెలిపించడం జరిగింది ఉప సర్పంచ్గా మా వాడిని పెట్టి మళ్ళీ తీసేయడం జరిగింది రాజకీయంగా తర్వాత ఈ డాబా నడుపుకుంటున్నాడు ఈయన జీవనాధారం పోగొట్టాలా శ్రీకాంత్ అని చెప్పే ఉద్దేశంతో కక్షగత్తి తాటిసీన అనే వ్యక్తి ఆ ఊరికి సంబంధించ సంబంధం లేని వ్యక్తి ఆ వ్యక్తి చేత సుధాకర్ రాజా గారికి తప్పుడు సంకేతాలు పంపిస్తూ మా సామాజిక వర్గం మీద చేయడము ఎంతవరకు సభగం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ఈ డాబా మీద గతంలో ఆల్రెడీగా నలభై పైన ఉన్న డాబాను పడగొట్టమని చెప్పి ఎమ్మెల్యే గారు ఎంఆర్ఓలు కానీ కలెక్టర్ కానీ పర్మిషన్లు వాళ్లకు అని చెప్పి చెప్పడం జరిగింది దాని మీద మేము సుధాకర్ యాదవ్ గారికి హైదరాబాద్కి వెళ్ళి అన్న ఇది పద్ధతి కాదు కొంచెం ఆలోచన చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది అయినా మేము రాయలసీమ బల సంఘం తరఫున మా వరిచ సామ్రాజ్యం కాపు సామాజిక వర్గం తెల్లగా ఒంటరి మొత్తం అన్ని సామాజిక వర్గాలు కూటమి ప్రభుత్వం సపోర్ట్ చేసిన వ్యక్తిగా నేను మేము వచ్చినామన్నా నువ్వు కొంచెం ఆలోచన చేయని చెప్పినా కానీ కే చేయకుండా దాని మాటలు లెక్క చేయకుండా దాన్ని కూల్చాలని చెప్పినప్పుడు మన వాళ్ళు కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొని వచ్చి నిలబెట్టడం జరిగింది అధికారులు అధికారులు నాతోనే ఫోన్ చేసి ఇది చాలా అన్యాయమో ఆ పాపం మాకు కొట్టుకుంటుంది అని చెప్పి చెప్పారు ఈయన మీద కక్ష సాధింపుతో వాళ్ళ బావగారి డాబా పక్కన ఉంటుంది ఒక నూరు అడుగుల దూరంలో రోడ్డుకు ఈ హైవే రోడ్డుకు దీనికి ఎలాంటి సంబంధం లేదు నలభై నుంచి యాభై అడుగుల దూరంలో డాబా ఉంటుంది ఇది టిఫిన్ సెంటర్ ఓన్లీ టిఫిన్ సెంటర్ ఆ టిఫిన్ సెంటర్ మీద అక్కడ మొన్న ఎప్పుడో కింద యాక్సిడెంట్ అయిందని చెప్పి ఈ దీనివల్ల యాక్సిడెంట్లు జరుగుతున్నాయి ఈ డాబా అని చెప్పి ఆయన కక్షపూరితంగా ఎంఆర్ఓ దగ్గర కూర్చొని కలెక్టర్ గారికి లెటర్ పెట్టి కలెక్టర్ గారి నుంచి అక్కడ తీసి శనివారం నోటీస్ చేయడం సోమవారం జేసీపీ తీసుకుని వచ్చి పోలీసుల సమక్షంలో కొట్టడం జరిగింది ఇది ఎంతవరకు న్యాయం మా సామాజిక వర్గానికి జరుగుతున్న అన్యాయంపై మేము ఎవరితో చెప్పుకోవాలా కూటమి ప్రభుత్వంలో బలిజ సామాజిక వర్గంలో మైతుకూరులో ప్రతి ఒక్క బరిజ లీడరు పది ఓట్లు లీడర్ కూడా ఈరోజు చాలా బాధపడుతున్నారు దీని మీద సుధాకర్ యాదవ్కి తెలియదా సుధాకర్ యాదవ్ ఓన్లీ వాళ్ళ సామాజిక వర్గం ఓట్లు వేస్తేనే గెలిచాలా బలిజ సామాజిక వర్గం గెలిచే స్థితి కూడా మాదే అక్కడ సీటు కూడా కానీ మేము సు సుధాకర్ యాదవ్ రెండు సార్లు ఓడిపోయాడు అప్పుడు కూడా మేము పబ్లిక్గా ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చాం గతంలో ఓడిపోయే ముందు కూడా అయ్యా బల్జ సామాజిక వర్గం సుధాకర్ యాదవ్కి వేయండి చంద్రబాబు నాయుడు గారు బల్జర్లు బీసీ చేస్తా అన్నారు ఐదు వేల కోట్లు ప్రకటించాడు అనే ఉద్దేశంతో అని చెప్పి మేము పబ్లిక్గా ఎవరు మేనా మల్లికార్జునెడ్డికి అయితే పబ్లిక్ స్టేట్మెంట్ ఇచ్చడం జరిగింది సుధాకర్ గారికి అయితే నేను కనీసం ఇది కూడా అర్థం రేపు పొద్దున్న ఓట్లు పడతాయా లేవా ఈ సామాజిక వర్గం కింద పిచ్చి కమి బ్రహ్మాస్త్రం ఎందుకు వాళ్ళని కలుపుకొని పోదాము మన లోకల్ స్థాయి స్థానిక ఎలక్షన్స్ వస్తున్నాయి దీంట్లో ఏదన్నా మనము గెలిచాలా అనే ఆలోచన కనీసం ఆయనకు తెలియడం లేదు ఆయన సలహాలు వివరిస్తున్నారో తెలియదు మేము ఎంతో ప్రయత్నం చేశాం చెప్పాలని చెప్పి మా సామాజిక వర్గంలోని నాయకులందరూ కూడా చెప్పారు ఆయన అయినా పరిస్థితి లేడు మీ సార్ చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారికి పవన్ మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మా జాతిపై జరుగుతున్న అన్యాయాలపై మీరు స్పందించకపోతే రాయలసీమ ప్రజలు తిరగబడే పరిస్థితి అయిపోతుంది చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యంగా మా ముఖ్యమంత్రి గారు తెలియజేసి ఏంటంటే గతంలో కూడా పులివెందర్లో ఒక ఇష్యూ జరిగింది తర్వాత ఈ ఇరుపులబాయ్ సారీ గతంలో యాభై ఏళ్ళు నలభై ఏళ్ళ కిందట ఒక ఫ్యాక్షన్ జరిగింది మైత్రూర్ దగ్గర యాదవ్ యాదవ్ స్వామి వరకు బజార్ స్వామి ఆ విధంగా తిప్పిరెడ్డి పల్లె ఆ విధంగా వీళ్ళు సృష్టించడము ఎంతవరకు న్యాయం మాకేం బలం కాదు వాళ్ళకు బలం లేదని చెప్పడం లేదు వాళ్ళు ఆర్థికంగా డబ్బులు ఉండొచ్చే ఉంటుంది టిపల టిపల పంచాయతీలో నెంబర్ రాగానే అని చెప్పి ఆయన పెరాల్సి వచ్చి ఆర్థికంగా చాలా దెబ్బతిన్న పెద్ద మంచి పెద్ద కుటుంబం ఆ కుటుంబం వాళ్ళ అబ్బాయి జీవనాధారం కోసం అని చెప్పి సచివాలయం దగ్గర అక్కడ ఒక డా ఒక చిన్న హోటల్ పెట్టుకొని టిఫిన్ సెంటర్ పెట్టుకొని అంటే సుధాకర్ యాదవ్ గారు అతను పార్టీలోకి చేరలేదని చెప్పి గతంలో పార్టీలు చేసి నాకు చేయలేదని చెప్పి ఉద్దేశంతో ఆ టిఫిన్ సెంటర్ కూడా రాత్రి రాత్రి తొలగడం జరిగింది ఇలా చేస్తా పోతే మా సామాజిక వర్గంలో మీకు వ్యతిరేకత పేరు కదా దీన్ని ఆలోచన చేయండి బాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి తెలుగుదేశం నాయకులు ఇక్కడ రాయలసీమలో ఉండే ఎమ్మెల్యేలు కానీ మా సామాజిక వర్గాన్ని దగ్గర పెట్టుకోండి మీరు కలిసి ఓట్లు వేసిన దానివల్లనే వచ్చింది ఏ సామాజిక వర్గం ఏ ఎమ్మెల్యే గెలిచా అనే చేయాలనే బలిజాతలకు ఓట్లు ఖచ్చితంగా కీలకమైన స్థానంలో ఉన్నాయి మమ్మల్ని మీరు దగ్గర పెట్టుకోకుండా విస్మరిస్తున్నారు మీ దీనికి ఖచ్చితంగా మూల్యం ఖచ్చితంగా చెల్లించుకోవాల్సి వస్తుందని ఈ సభాముఖ్యంగా చెప్తూ ఈ మీడియా ద్వారా చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తుందని చెప్పి మేము మీ ద్వారా తెలియజేసుకుంటూ మాకు జరిగిన అన్యాయాలపై స్పందించి ఎమ్మెల్యేలందరికీ రాయలసీమ ప్రజలపై ఎందుకు కక్ష సాధిస్తున్నారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల ప్రకారం లోకేష్ బాబు గారు పవన్ కళ్యాణ్ గారు కూర్చొని దీని మీద చర్చ జరిపి మా సామాజిక వర్గాన్ని న్యాయం చేయాలని చేయని పక్షంలో మీ పార్టీకి దూరం అవుతారని ఇరవై తొమ్మిదిలో కనీసము ఎలా స్థానిక సంస్థలే మళ్ళీ అంత దూరం కూడా అవసరం లేదు దాని మీద కూడా మేము ఊర్లు ఊర్లు గ్రామాలు తిరిగి చేతనం చూసుకొచ్చి రెడీ అవుతున్నామని చెప్పి తెలియజేసుకుంటూ గవర్నర్ గవర్నర్ ఎమ్మెల్యేలకు అందరికీ మొత్తం ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మా సమాజంలో దగ్గర పెట్టుకోండి మాకు న్యాయం చేయండి అన్యాయం అయితే మమ్మల్ని పిలిచి ప్రశ్నించండి అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం నమస్కారం నా పేరు నగేర్ శ్రీకాంత్ కడప జిల్లా దూరు మండలం నిరుమలకి గ్రామం నిరుమల గ్రామం వైసీపీ ఇన్ఛార్జిని గత ఎన్నికల్లో సుధాకర్ యాదవ్ గారు నన్ను వైసీపీ టీడీపీ రమ్మని కూర నేను దానికి ఖరాఖారి రాను సార్ అని చెప్పడంతో కూటమి అధికారంలోకి వచ్చిన పది రోజుల్లోనే మా హోటల్ మా డాబా ఉంది కేసుకెళ్ళాలి గత ముప్పై రెండు పంతొమ్మిది వందల తొంభై నుంచి ఉంది అప్పటి నుంచి డాబాకు నోటీస్ ఇవ్వడం జరిగింది ఖాళీ చేయాలా డాబా ఖాళీ చేయాలా ఇది కేసుకెళ్ళాలి కూరబోకని సార్ ఇది కేసు వికారాన్ని పొరం భాగంగా రెండు వేల ఎనిమిది రాసేట ప్రభుత్వం మాకు పట్టాలు ఇచ్చినారు ఇది చూడండి పట్టాలు చూపించినా కానీ ఎంఆర్ఓ గారితో ఆర్డీ గారితో బలవంతంగా నోటీస్ ఇప్పించి ఖాళీ చేయడం జరిగింది మేము దాని మీద నోటీస్ మీద హైకోర్టు పోయి స్టే తెచ్చుకోవడం జరిగింది స్టే తెచ్చుకున్న తర్వాత అతను మేము ఇంత అధికారంలో కూడా ఖాళీ చేయలేకపోతేమే అని మళ్ళీ లోకల్ నాయకుడు తాడిసిన యాదవ్ అని నాడు అతను యాదవ్ ఇతను యాదవ్ అతన్ని అడ్డ అండబెట్టుకొని మా బావగారు గారి చిన్న బస్సు యాక్సిడెంట్ డాబాకు మూడు ముప్పై నలభై మీటర్ల దూరంలో అయితే ఆ బస్సు ఈ డాబా వల్లనే బస్సు యాక్సిడెంట్ అయిందని డాబాకు నోటీస్ ఇచ్చి రెండు రోజులనే డాబా కూల్చడం జరిగింది రెండు రోజుల టైం అయింది సార్ మేము కోర్టు పోతాం లేదా మేము ఏదో ఒకటి చేసుకుంటాం లేదా ఖాళీ చేస్తామని చెప్పడం వినడం లేదు దీని మీద మా ఐదుగురు మా కుల సంఘాలతో అందరినీ అడగడం జరిగింది అందరూ కూడా ఎమ్మెల్యే గారితో గట్టిగా మాట్లాడడం జరిగింది కానీ ఆ ఎమ్మెల్యే గారు కరాఖండిగా లేదు ఆ డాబా పీకేంత వరకు మేము వదిలిపెట్టాము నాకు రాజకీయ వ్యాఖ్యలు ఒక డాబా పీకాల్సిందే అన్ని మా కుల సంఘాలతో టీడీపీ నాయకులతో కూడా చెప్పడం జరిగింది అతను వాళ్ళు కూడా చాలా బాధపడారు నాకు చాలా హెల్ప్ చేయాలని చూశారు కానీ కులంత వాళ్ళు కూడా చాలా బాధపడడం జరిగింది కావున ఈ రౌడీ రాజకీయం రెడ్బుక్ ఎన్నాలు అంచు ఎన్నాలు ఉంటుంది ఇట్లా మరి ఇంత పిచ్చికి మీద బ్రహ్మాస్తాం అతనికి వేస్తే అంత స్థానం ఎంత చిన్న స్థానం మీరు ఎమ్మెల్యే గారు ఉంటే అతని మీద వేసి పొద్దు డాబ వచ్చి అతని కుటుంబం రోడ్డు మీద పడింది వాళ్ళ పిల్ల పిల్లలు రోడ్డు మీద పడేస్తారు నా మీద కషతో నా వెనకం ముందు తిరిగిన వాళ్ళు నా వర్క్ కానీ ఇంత ఇంత దారుణంగా దెబ్బతీయాల్సిన అవసరం ఉంది ఇదే ఒక కరువు పనిది కానీ ఉపాధి పనిది కానీ లేదంటే అంగన్వాడి ఆయా కానీ మొత్తం ఉన్న బల్జీల మా సామాజిక వర్గా ఎడమకలు ఉన్నాయి అన్ని తీసేసి వాళ్ళ యాదవర్కి వేస్తున్నాడు మా బలిజలకు ఏమేమి ఉద్యోగాలు ఉన్నాయి మొత్తం ఈ ప్రైవేట్ వర్గాలు ఉద్యోగాలు తీసి వాళ్ళ యాదవులకు వేసుకున్నారు నాలుగు ఉదయం అంటే నాలుగు మా మిగతా నీకు అంత ప్రజల మీద అంత అభిమానం ఉంటే మిగతా వాళ్ళు ఉన్నారు అది ఉద్యోగాలు ఉన్నారు బలిజాలు ఉన్నారు మాదిగలు ఉన్నారు మాల్లు ఉన్నారు వేసే వాళ్ళు వాళ్ళందరికీ వేసు కదా ఓన్లీ మీ కులమే పైగా మీ కులం ఒకటే ఓట్లు వేసి పైకి వచ్చావా మీ కులం ఒకతే వేసి ఎమ్మెల్యే అయ్యావా మైజులు నిర్మంలో కాబట్టి దీన్ని ఉంచి ఇది ఎంతవరకైనా పోతాము ఇది కుల సంఘాలన్నీ చాలా తీవ్రంగా ఖండిస్తున్నాయి చాలామంది జనసేన వాళ్ళు వైసీపీ వాళ్ళు మా వైసీపీ వాళ్ళు జనసేన వాళ్ళు టీడీపీ వాళ్ళు మొత్తం కలిపి దీనికి నాకు సంఘీభావం బాలంగా తెలపడం జరిగింది వాళ్ళందరికీ ధన్యవాదాలు కానీ దీని గురించి ఉంచి ఇప్పటికైనా మీరు ఆలోచన చేసుకొని మీరు రేపు గ్రామాలకి నేను ఏ విధంగా వెళ్ళాలి ఇంత అరాచకం చేస్తే అని మనం ఆలోచన చేసుకొని మీ మాట మాటలు ఎవరో చెప్పిన మాటలుకోకుండా లోతుగా ఆలోచన చేసుకొని ముందుకెళ్తారని ఆశిస్తున్నాను